సీఎం రేవంత్ అధ్యక్షతన ప్రారంభమైన telangana cabinet meeting. అవును, telangana cabinet meeting అయితే ప్రారంభమైంది. వీటిపైన చర్చ కూడా జరుగుతుందన్నమాట. telangana మంత్రివర్గ సమావేశం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈసీ అనుమతితో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన telangana సచివాలయంలో మంత్రులు భేటీ అయ్యారు. జూన్ 4 లోపు చేయాల్సిన అత్యవసర విషయాలపైనే చర్చించాలని ఈసీ షరతు పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో ధాన్యం కొనుగోళ్లు, విద్యా సంస్థల్లో వసతులు, మేడిగడ్డ బ్యారేజీ, మరికొన్ని అత్యవసర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. ఇక రైతు రుణమాఫీ, ఉమ్మడి రాజధాని అంశాలపై చర్చించవద్దని, ఎన్నికల నిర్వహణలో పాల్గొన్న అధికారులు ఈ భేటీలో పాల్గొనవద్దని కూడా ఈసీ షరతు అయితే పెట్టింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ వీటిపై ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో వాటిపై ధాన్యం కొనుగోలుకు సంబంధించి, విద్యా సంస్థల వసతులకు సంబంధించి, మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించి మరికొన్ని అంశాలకు సంబంధించి ప్రజెంట్ చర్చ అయితే జరుగుతుంది. కంప్లీట్ అయిన తర్వాత మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.